తాజా రాజకీయ విశ్లేషణ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.
ఓకే, చైనాకు 3 దశాబ్దాలు పట్టింది. జపాన్కి ఏకంగా అరశతాబ్దం పట్టింది. అమెరికా లాంటి దేశం ఇప్పటికీ కలలు కంటోంది. కానీ ఆ టెక్నాలజీని ఇప్పుడు భారత్ అందుకుంది. అవును, మన దేశం సాధించిన ఈ టెక్నాలజికల్ లీప్ చూసి మొత్తం ప్రపంచం షాక్లో ఉంది. అసలు వాళ్ళు ఎందుకంతలా ఆశ్చర్యపోతున్నారు? దీని వెనుకున్న కథేంటో ఈ విశ్లేషణలో చూద్దాం.
ఈ మాటలన్నది ఎవరో కాదు, సాక్షాత్తు హైస్పీడ్ రైలు టెక్నాలజీని కనిపెట్టిన జపాన్. ఒకే గెంతులో 30 ఏళ్లు ముందుకెళ్లారు అని వాళ్ల మీడియానే అంటోంది. అంటే వాళ్ళు ఇండియా పురోగతి చూసి ఎంత షాక్ అయ్యారో అర్థం చేసుకోవచ్చు. అసలీ కథంతా ఎందుకు ఇంత పెద్ద సంచలనంగా మారిందో అర్థం చేసుకోవడానికి ఇదే పర్ఫెక్ట్ స్టార్టింగ్ పాయింట్.
సరే, అసలు ప్రపంచం ఎందుకు ఇంత షాక్లో ఉంది? ఏమైంది? దీని గురించే ఇప్పుడు మనం లోతుగా చూడబోతున్నాం. ఒకసారి ఈ నంబర్లు చూస్తే మనకే విషయం అర్థమవుతుంది. చైనాకు ఈ టెక్నాలజీని మాస్టర్ చెయ్యడానికి 3 దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణం పట్టింది. ఇక జపాన్కైతే ఏకంగా 50 ఏళ్లు, అంటే వాళ్ల జీవితంలో సగం. ఇక అమెరికా సంగతి చెప్పక్కర్లేదు, వాళ్ళింకా పేపర్ల మీదే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇండియా సాధించింది మామూలు విషయం కాదు కదా.
అయితే అందరూ ఇంతలా షాక్ అవ్వడానికి కారణం మొత్తం బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ పూర్తయిపోయిందని కాదు. అసలు విషయమేంటంటే కేవలం ఒక్క స్టేషన్, దాని ఫస్ట్ లుక్ రిలీజ్ అయినందుకు. అవును, మీరు విన్నది నిజమే. జస్ట్ ఒక స్టేషన్ ఫోటోలు ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేశాయి. సో అందరి అంచనాలను ఇండియా ఎలా తలకిందులు చేసిందో ఒకసారి చూద్దాం. అసలు ఇండియా గురించి బయట దేశాలు ఏమనుకున్నాయో తెలుసా? చైనా అయితే అబ్బే, వీళ్లకు 2050 దాకా కూడా ఈ ప్రాజెక్ట్ అవదులే అని లెక్కలేసింది. ఇక జపాన్ ఏమో మేం టెక్నాలజీ ఇస్తున్నాం, వాళ్ళు స్టూడెంట్స్ అంతే అనుకుంది. అమెరికా కథ వేరేలేండి, వాళ్ళింకా మ్యాపులు గీసుకుంటూనే ఉన్నారు. కాని సీన్ కట్ చేస్తే ఇండియా ఒక అల్ట్రా మోడర్న్ స్టేషన్ని కళ్ల ముందు పెట్టింది. అందరి నోళ్లు మూతపడ్డాయి.
ఇది చూడండి, చైనా రైల్వే అధికారి ఒకరు ఆఫ్ the record చెప్పిన మాట ఇది. వాళ్ళేమనుకున్నారంటే ఆ సైట్కి వెళ్తే అంతా దుమ్ము, ధూళి, ఎక్కడో పనులు జరుగుతూ కనిపిస్తాయనుకున్నారు. కాని అక్కడ వాళ్ళు చూసిందేంటి? ఒక ఎయిర్పోర్ట్ని తలపించే స్టేషన్. వాళ్ళటి మైండ్ బ్లాంక్ అయిపోయింది. భారత్ ప్రమాదకరమైనంత వేగంగా వస్తుంది. ఈ మాట అన్నది ఒక చైనా ఇంజనీర్. ఇక్కడ ప్రమాదకరమైనంత అనే పదం గమనించాలి. ఇది కేవలం ఆశ్చర్యం కాదు, ఒక రకమైన భయం. తమ ఆధిపత్యానికి ఎక్కడ గండి పడుతుందోనన్న కంగారు. అంటే వాళ్ళు ఇండియాను ఒక కాంపిటేటర్గా చూడడం మొదలుపెట్టారన్నమాట.
సరే, వేగంగా కట్టేశారు, బానే ఉంది. కానీ క్వాలిటీ సంగతేంటి? అక్కడే ఉంది అస్సలు మ్యాజిక్. ఉదాహరణకు ఈ స్టేషన్ డిజైన్ చూడండి. బుల్లెట్ ట్రైన్ స్టేషన్లోకి దూసుకొచ్చినప్పుడు ఒక పిస్టన్ గాలిని బలంగా ముందుకు నెట్టినట్టు భయంకరమైన ఎయిర్ ప్రెషర్ క్రియేట్ అవుతుంది. కానీ ఈ ఏరోడైనమిక్ డిజైన్ ఏం చేస్తుందంటే ఆ గాలి ఒత్తిడిని చాలా స్మూత్గా పక్కకు తప్పిస్తుంది. ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఈ డిజైన్ జపాన్ వాళ్ల టెక్నాలజీ కన్నా కూడా అడ్వాన్స్డ్గా ఉందని నిపుణులంటున్నారు.
ఇక ఈ మాట వింటే మనందరికీ గర్వంగా ఉంటుంది. ఇండియా మాకన్నా కూడా సిస్టమ్ని బాగా క్యాలిబ్రేట్ చేసింది. ఇది అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు జపాన్ నిపుణులే. అంటే అర్థమేంటి? మనం కేవలం టెక్నాలజీని కాపీ కొట్టట్లేదు, దాన్ని నేర్చుకుని వాళ్ళకంటే బెటర్గా అమలు చేస్తున్నాం. ఒక రకంగా గురువుని మించిన శిష్యులమవుతున్నామన్నమాట.
సరే, ఇదంతా ఒకెత్తు అయితే ఇప్పుడు మనం చూడబోయేది అసలైన గేమ్ చేంజర్. అదే ఇండియా వాడుతున్న టెక్నాలజీ. ఈ ప్రాజెక్టులో 4 అద్భుతమైన టెక్నాలజీలను వాడుతున్నారు. ఇవి ప్రపంచంలో మరెక్కడా ఒకే చోట ఇంత పెద్ద స్కేల్లో వాడలేదు. అవేంటంటే, 1 ఎర్త్క్వేక్ రెస్పాన్స్ సిస్టమ్, 2 ultrafast optical fibre network, 3 noise cancellation technology, 4 artificial intelligence. ఈ 4 కలిపి ఈ ప్రాజెక్టుని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయి. మొదటిది ఏఆర్టీ. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక సెక్యూరిటీ గార్డ్ లాంటిదే, కానీ చాలా చాలా స్మార్ట్. భూకంపం వస్తోందని చిన్నపాటి కదలిక వచ్చినా చాలు, కేవలం 0.1 సెకండ్లలో, అంటే మనం కన్ను మూసి తెరిచే లోపల మొత్తం సిస్టమ్కి వార్నింగ్ ఇచ్చి ట్రైన్ని సేఫ్ మోడ్లోకి తెస్తుంది. భద్రత విషయంలో నో కాంప్రమైజ్ అన్నమాట.
ఇక కమ్యూనికేషన్స్. ఇది ఈ మొత్తం సిస్టమ్ యొక్క నరాల వ్యవస్థ లాంటిది. జపాన్, చైనాలు ఇప్పటికీ పాత కాపర్ వైర్ల టెక్నాలజీ వాడుతున్నాయి. కానీ ఇండియా అలా కాదు. మొత్తం ప్యూర్ ఆప్టికల్ ఫైబర్తో ఒక నెట్వర్క్ను వేసింది. దీనివల్ల సమాచారం కాంతి వేగంతో ప్రయాణిస్తుంది. అంటే మన మెదడు ఆలోచించి రియాక్ట్ అయ్యేలోపే సిస్టమ్ ప్రమాదాన్ని పసిగట్టి దాన్ని ఆపేస్తుంది. అందుకే దీన్ని ప్రెడిక్టివ్ రైల్ టెక్ అంటారు. అంటే ప్రమాదాన్ని ముందే ఊహించే టెక్నాలజీ.
ఈ ఐమాక్స్ షీల్డ్ ఎంత పవర్ఫుల్లో చూడండి. ఇది ట్రైన్ లోపల వచ్చే వైబ్రేషన్స్ని, అంటే కంపనాల్ని ఏకంగా 60% తగ్గించేస్తుంది. దీనివల్ల ప్రయాణం చాలా స్మూత్గా ఉండటమే కాదు, ఇది భవిష్యత్తులో మనమే సొంతంగా బుల్లెట్ ట్రైన్ని తయారు చేయడానికి కూడా ఒక ముఖ్యమైన స్టెప్.
ఇక ఫైనల్గా ఈ మొత్తం సిస్టమ్కి బ్రెయిన్ లాంటిది ఏఐ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇదేం చేస్తుందంటే ట్రాక్ కండిషన్, వాతావరణం, ట్రైన్ స్పీడ్ ఇలా వేల కొద్దీ విషయాల్ని ప్రతి క్షణం గమనిస్తూ అనలైజ్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత డ్రైవర్కి లైవ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. భవిష్యత్తులో గంటకు 400 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగాన్ని అందుకోవాలంటే అది ఈ ఏఐ వల్లే సాధ్యం.
సరే, ఇదంతా టెక్నాలజీ గురించి. మరి దీనివల్ల మన దేశానికి, ప్రపంచానికి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అదే మన చివరి విభాగం.
గంటకు 400 కిలోమీటర్లు. ఇది జస్ట్ ఒక స్పీడ్ కాదు, ఇదొక టార్గెట్. ఒక్కసారి మనం టెస్టింగ్లో ఈ స్పీడ్ని అందుకున్నామంటే చాలు, ప్రపంచంలోనే టాప్ 3 హైస్పీడ్ రైల్వే దేశాల ఎలీట్ క్లబ్లో మనకు చోటు దొరుకుతుంది. ఇదే టార్గెట్ రీచ్ అవ్వడానికి చైనాకి 15 ఏళ్లు పట్టింది, కొన్ని బిలియన్ డాలర్లు ఖర్చయ్యాయి. ఇప్పుడు మనం ఆ టార్గెట్కి చాలా దగ్గర్లో ఉన్నాం. దీని ఇంపాక్ట్ కేవలం మన ప్రయాణాల మీద మాత్రమే కాదు, ఇది ఆసియాలో చైనా డామినేషన్కి ఒక పెద్ద చెక్ పెడుతుంది. అంతేకాదు, టెక్నాలజీ మనం జపాన్ నుంచి తీసుకున్నా మొత్తం కంట్రోల్ మన చేతుల్లోనే ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇది మన సొంత బుల్లెట్ ట్రైన్నే తయారు చేసుకునే దిశగా మనం వేస్తున్న మొదటి అతిపెద్ద అడుగు. సో చివరిగా ఒక ప్రశ్న. ఈ టెక్నాలజీతో, ఈ వేగంతో ఇండియా నిజంగా ఆసియా రైల్వే మ్యాప్ని తిరగరాయగలదా? ఈ పురోగతి దీర్ఘకాలంలో మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి.